హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. గేట్ చూడంగానే అర్థమై ఉంటుంది దొడ్లోకి అయితే వచ్చామని చెప్పేసి. దొడ్లో దూడలు అయితే రెండు దూడలు కొనుక్కో ఉన్నాయి, ఒక దూడ అయితే మేస్తుంది. దున్నపోతు దూడనైతే దొడ్లోకి తోలినాకైతే మాత్రం లాగైతే చేయలేదు కదా. ఇక్కడ దోణ అమ్మేశాక, ఆ బర్రె పాలు ఆపేసాక అయితే మాత్రం దోణ అయితే ఇక్కడ దోలేసాము. తోలు కూడా ఇంచుమించు ఒక నెల అయితే అవుతుంది. బర్రెని కూడా దోలుదాం అనుకున్నాం ఫస్ట్ అయితే, మళ్ళీ సరేలే అని చెప్పేసి అట్లా ఇట్లా ఆగిపోయి ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఇంటికాడ దోంతారు వేసాను కానీ ఇక్కడ దోంతారు అయితే వేయలేదు. ఇక్కడ దోంతారు వేస్తే దాన్ని కూడా ఇక్కడ తోలితే కొంచెం ఇరుకు లేకుండా ఉంటుందని అనుకుంటున్నాము. ఇంకా అంటే కట్టింది కదా, 2 నెలలు అలా అయి ఉంటుంది. ఒక 7-8 నెలలు అలా అయ్యాకైతే మాత్రం మళ్ళీ ఇంటికి తోలుకొచ్చుకుంటే సరిపోద్ది. ఇంకోళ్ళన్నీ అయితే నేను వచ్చున్నాను కదా, ఇంక అందుకని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చిన్న గోడెక్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. చిన్నపిల్లలు అయితే ఏం లేవు, సుమారైన పిల్లలు ఉన్నాయి. ఇదైతే దోళ్ళకేసిన గడ్డి, కోడి పిల్లలు ఉన్నాయి, చూపిస్తాను. ఈ మధ్యనైతే మాత్రం పొదిగినాయి, ఇంకా ఉన్నాయి. కోడి అయితే గుడ్డు పెట్టింది. ఎక్కడ వస్తాయో లేవేడా. కోళ్ళు 7 పిల్లలు చేసిందని చెప్తున్నారు. పిల్లలు చేస్తుందని అన్నారులే కానీ కోడి గుడ్లు పెట్టింది. లాస్ట్ పెట్టిన గుడ్డు అయితే మాత్రం ఈరోజు పెట్టింది నట్టుంది. సర్లే, ఇంకా కోళ్ళు పిల్లలు చేసాయి అని అంటున్నారు, మరి అవి ఎక్కడున్నాయో. గుడ్లు అయితే పెట్టి పొదవుతున్నాయి. జస్ట్ ఇక్కడైతే 7 గుడ్లు 8 గుడ్లు ఉన్నాయి. పుంజులు పెట్టెలు అన్నీ అయితే గోడెక్కేసాయి. వాటిలో అయితే 2 పిల్లలు ఉన్నాయి. ఇంకా ఈరోజు లాగైతే ఇదేనండి. ఈరోజు పెద్దగా అయితే లాగేం ఏం చేయలేదు, జస్ట్ ఇంతే. సరే మరి ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.